Hi ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను మీ కేకేఆర్ ట్రైబల్ బిడ్డ ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చండి, అరకు వ్యాలీ ప్రాంతం మడగడ వ్యూ పాయింట్ ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతిరోజు కూడా పర్యాటకులు సందర్శిస్తూ దింసా కార్యక్రమంలో పాల్గొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. చూడొచ్చు ఇక్కడ. ఫ్రెండ్స్, మడగడ వ్యూ పాయింట్ చూడాలనుకుంటే ఫ్రెండ్స్ ఎర్లీ మార్నింగ్ 5 గంటలకి లేదా 6 గంటలకి ఇక్కడ చేరుకోవాలి ఫ్రెండ్స్. చేరుకుంటేనే మనము ఈ యొక్క మడగడ వ్యూ పాయింట్ అనేది చూడగలం అనమాట. అప్పుడే చాలా అందంగా అనేది వ్యూ అనేది కనిపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పక్కనే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. మీ ట్రైబల్ బిడ్డ కేకేఆర్ ఫ్రెండ్స్.